చాలామంది ఈ రోజుల్లో ఇంట్లో జరుగుతున్న పెద్ద కుట్రలు ఇవి. పురుషుడు అక్రమ సంబంధం పెట్టుకోవడం వలన చాలా జరుగుతుంది. అందులో కొన్ని విషయాలు చెప్పనా? భర్తను పట్టించుకోకుండా తరచూ ఫోన్లో తన తల్లితో ఎక్కువగా మాట్లాడడం, భర్తను దారిలో తెచ్చుకోవడానికి పుట్టింట్లో ఎక్కువ కాలం ఉండడం, భర్త కాపురానికి రమ్మన్నా రాకపోవడం, అలాంటి పురుషుడు ఆ స్త్రీని వదిలేసి మరొక యువతితో అయితే సంబంధం అయితే కంపల్సరీగా పెట్టుకుంటాడు. మూడు, పురుషుడు తనకి ఏమాత్రం ఇష్టం లేకుండా డబ్బుకి ఆశపడి అందంగా లేకుండా ఉన్న స్త్రీని వివాహం చేసుకుంటే పెళ్లి తర్వాత తనని అస్సలు పట్టించుకోడంట. మూడు, పెళ్లి తర్వాత అత్త కోడళ్ళు గొడవల వల్ల కొంతమంది పురుషులకి నచ్చదు. అందుకే వాళ్ళ ఇంటికి రావడానికి కూడా ఇష్టం లేక మరొకరితో అనేది ఎక్కువ సంబంధం పెట్టుకుంటుంటారు. ఆఖరిది, కొంతమంది స్త్రీలు పెళ్లి తర్వాత భర్తను నరకయాతన పెడుతూ హింసిస్తుంటారు. కొంత డామినేషన్ ఎక్కువ ఉంటుంది. తొంభై శాతం అయితే ఆ అబ్బాయిలది డామినేషన్ ఉంటుంది. ఎక్కడో టెన్ పర్సెంట్ అమ్మాయిలు ఉంటుంది. అమ్మాయిలు అదృష్టవంతులు అలాంటి వాళ్ళు. ఇటువంటి భార్య ఉన్న పురుషుడు తనను వదిలేసి దూరంగా మరొక యువతితో కూడా ఎక్కడికో పారిపోతాడంట. అందుకే ఆడదే కోసం ఇలాంటి పనులు చేయడం వల్ల కూడా పురుషుడు అక్కడ అక్రమ సంబంధం పెట్టుకోవడం అయితే జరుగుతుందంట. ఇందులో అయితే మీరు చేస్తున్నారా లేదో చూసుకోండి.